పూర్వము సనకాది మహర్షులు భాగవత మహాత్మ్యమును నారదుడు తెలిపినారట. అప్పుడు నారదుడు ప్రార్థింపగా ఆ సనకాదులు నారదులకు భాగవతం ఉపదేశించారట. అదే ఇప్పుడు ఏడు రోజులు భక్తి శ్రద్ధలతో విన్నవారికి మోక్షము కరతలామలకమగును అని చెప్పారు. వేదాంత శ్రవణము గీతాపారాయణములచే కూడా లభింపని భక్తి జ్ఞాన వైరాగ్యములు భాగవత శ్రవణముచే తప్పక లభించి ముక్తి మార్గము చూపును అని చెప్పి చెప్తున్నారు. ముందు జ్ఞానం రావాలంటే ఏం కావాలి? భక్తి రావాలి. భక్తి వస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే వైరాగ్యం వస్తుంది. ఏడు రోజులు ఎందుకు వినాలి అంటే మనం ఎన్నాళ్ళు బతుకున్నా ఏడు రోజులే బతుకుతాం. ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఏడు రోజులే బతుకుతాం, ఏడు రోజులే పుడతాం, ఏడు రోజులు వెళ్ళిపోతాం. అందువల్ల ఏడు రోజులు వినమని కాదు అని అర్థం. ఒక ఏడు రోజులు వినండి అని కాదు, ఏడు రోజులే అంటే జీవితాంతం వినమని. అలా వింటే ఇది మోక్షమయ్యా, మోక్షాన్ని కలుగజేస్తుంది, భక్తిని కలుగజేస్తుంది, జ్ఞానాన్ని కలుగజేస్తుంది, వైరాగ్యాన్ని కలుగజేస్తుంది చెప్తున్నారు.